Duvvada Jagannadham trailer విడుదలై 16 గంటల వ్యవధి పూర్తయింది. బన్నీ అభిమానులు ఈ ట్రైలర్ కోసం ఎంతగానో ఎదురు చూశారు. ఈ 16 గంటల్లో దాదాపు 30 లక్షల మంది వీక్షకులు ఈ ట్రైలర్ ను చూశారు. ఓ కమర్షియల్ సినిమాకు ఎన్ని ఫార్ములాలు కావాలో అన్ని పక్కాగా ఈ ట్రైలర్ లోనే కనిపించాయి. ఓ పెద్ద ప్రయోగం ఈ ట్రైలర్ ద్వారా దర్శకుడు చేశాడనిపించింది. నా కథ ఇది అని 1 నిమిషం 34 సెకండ్ల ట్రైలర్ లో చూపించాడు దర్శకుడు. ఇది కొంచెం సాహసోపేతమైందే. కథను గోప్యంగా ఉంచితే మొదట ఆట చూసి వచ్చే ప్రేక్షకుడు ఇంతేనా అంటాడేమో అని ముందే ఆడియన్స్ ను ప్రిపేర్ చేసినట్లుగా కనిపిస్తోంది. ఇలాంటి సాహసం ఇంతకు ముందు కూడా కొంతమంది చేశారు. సర్దార్ గబ్బర్ సింగ్ థియేట్రికల్ ట్రైలర్ లో కూడా సరిగ్గా ఇలాంటి ప్రయోగమే కానిచ్చేశారు. మాస్ సినిమాలకు ఓ పెద్ద ప్రాబ్లం పొంచి ఉంటుంది. కథలో బిగింపు, సన్నివేశాలలో పట్టు, కథను నడిపించే విధానంలో టెంపో, ఇవన్నీ కనుక మెయింటైన్ చేస్తే విజయం డీజేదే అవుతుంది. ఏది మిస్ అయినా సర్దార్ గబ్బర్ సింగ్ అవుతుంది. ఇలాంటి సినిమాలకు సక్సెస్ రేట్ కూడా తక్కువ. అందుకే పెద్ద తెరపై సినిమాను చూసిన తరువాత గాని ఈ సినిమా ఏ వర్గాన్ని థియేటర్కు రప్పిస్తుందో తెలుస్తోంది. బన్నీకి ఈ సినిమా సరైనోడు కానుందా లేక సర్దార్ గబ్బర్ సింగ్ లా వెనుదిరగనుందా తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు ఎదురు చూడాలి.